ఈ వీడియోలో మనం కొన్ని తెలుగు పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. మార్కెటింగ్, ఇందులో మొదటిది మార్కెటింగ్. మార్కెటింగ్ మా రే రాకేకారం ఇచ్చి కావత్తు ఇవ్వాలి. మార్కే టింగ్ టాకేకారం టీ పక్కనే పూర్ణాంకం గాక పొల్లిస్తే మార్కెటింగ్. తర్వాత మూర్ఖుడు, మూ ఊకారం అనమాట మాకి మూ ఉర్కు రాకు కారమిస్తే మూరు అయింది. దీనికి ఒత్తు కావత్తిస్తే మూర్ఖు డు డాకు కారమిస్తే డు మూర్ఖుడు. పాల్గొన్నారు, పాల్గొన్నారు పా అల్గో అంటే లోకి గావత్తివ్వాలి. పాల్గో నా దీనికి నావత్తు పాల్గొన్నారు లేకపోతే పాల్గొన్నారు. నాలుగోది దీర్ఘము, దీ ర్ఘ దీర్ఘ ఒత్తు గావత్తు అనమాట. ము దీర్ఘము. అర్చన ఆ రారాసి దాని కింద చావత్తు ఇవ్వాలి. అర్చ నా అర్చన. అర్జునుడు ఆ రు అరు అయింది ఇక్కడికి. దీనికి జావతిస్తే అర్జు ను నారాసి ఉకారమిస్తే ను డారాసి ఉకారమిస్తే డు అర్జునుడు. నిర్జరము ని ర్జ రారాసి నిర్ఘరము అని రాశారు ఇక్కడ, కానీ నిర్జరము అయి ఉంటుంది అది. ఝ ఒత్తు జావత్తు ఒత్తు ఝావత్తు అనమాట. నిర్జ ర ము నిర్జరము. యజ్ఞము యా జ్ఞ అంటే జారాసి ఇని రాస్తాం కదా అలా రాయాలన్నమాట. యజ్ఞ ము యజ్ఞము. కష్టము క స్ట కష్ట టావుతు ఇవ్వాలన్నమాట. షారాసి టావుతు కష్ట ము కష్టము. బలిష్టము బ లి స్ట షారాసి ఒత్తు ఠావత్తు ఇవ్వాలి. బలిష్ట ము బలిష్టము. కార్డుల అని ఉంది ఇక్కడ, కార్డులు అయి ఉంటుంది అనమాట. కార్డు అనేది ఇంగ్లీష్ పదం, కార్డ్స్ అనేది బహువచనం అనమాట కార్డుకి. ఇక్కడ కార్డుల అని ఇచ్చారు, మరి కార్డులు అయి ఉంటుంది. కార్డులు కా రుడు రూ రాసి ఇడావత్ ఇవ్వాలి. కార్డు లు కార్డులు.
సువర్ణ సు సారాసి ఉకారమిస్తే సు వా ర్ణ రారాసి అణావతి ఇవ్వాలి సువర్ణ. భక్తుడు భ కు అంటే కారాసు ఉకారమిస్తే కు భకు అయింది. దీనికి తావతిస్తే భక్తు డు డాకు ఉకారమిస్తే డు భక్తుడు. ప్రస్థానము ప్ర స్థా అంటే సారాసి ఒత్తు తావతి ఇవ్వాలి ప్రస్థా నా ము ప్రస్థానము. అర్ధనగ్నంగా అర్ధ ఆ అర్ధ అర్ధ అంటే సగం నగ్నంగా నా గా నగ దీనికి నావతిస్తే నగ్న పక్కన పూర్ణాంకం నగ్నం గా అర్ధనగ్నంగా. రత్నము ర తన తాకి నావతు ము రత్నము. దర్పణము ద రా రాసి దీనికి పావతిస్తే దర్ప ణ ము దర్పణము. నిష్ఫలము నిష్ఫలము ని షా షాకి పావుతు నిష్ప ఒత్తు ఉండాలి మన దీనికి నిష్ప నిష్ప ల ము నిష్ఫలము. దుర్భరము దు రారాసి ఒత్తు భావతి ఇవ్వాలి దుర్భ ర ము దుర్భరము. మన్మధుడు మా నా మన దీనికి మావతిస్తే మన్మ ధూ మన్మధు ఒత్తుంటే కనుక మన్మధు డు మన్మధుడు. కళ్యాణము కా ళా కళా అయింది యావతిస్తే కళ్యా ణ ము కళ్యాణము. చైత్రము చై త్ర ము చైత్రము. ప్రహ్లాదుడు ప్ర హా ప్రహా అయింది ఇక్కడికి. దీనికి లావతిస్తే ప్రహ్లాదు డు ప్రహ్లాదుడు. విశ్వము వి స్వ సాకి వావతు విశ్వ ము విశ్వము. దర్శనము ద ర దీనికి సావుతి దర్శ నా ము దర్శనము.
అర్హత, ఆ రా అర, దీనికి హావత్ ఇవ్వాలి. అర్హ త అర్హత. వర్షము, వ ర రాక్షావత్ వర్ష ము వర్షము. ఉత్సవము, ఉ త తాకి సావత్తు ఉత్స వ ము ఉత్సవము. ఇక్కడ పొల్లు పదాలు ఇవ్వడం జరిగింది, అవి కూడా రాస్తూ చదువుదాం. డిమాండ్, డి మా పక్కనే పూర్ణాంకం డిమామ్ అండ్ డాకు పొల్లు డిమాండ్, డిమాండ్ అంటాం ఇంగ్లీష్లో. ఇది ఇంగ్లీష్ పదం, తెలుగులో రాసాం అంతే. జగన్, జ గా నాకు పొల్లిస్తే జగన్. సయ్యద్, స యా సయ్యా అయ్యింది, యావతిస్తే సయ్యా, అద్ దాకి పొల్లు సయ్యద్. నరేందర్, నా రే పక్కనే పూర్ణాంకం నరేం there the రాకి పొల్లు నరేందర్. ఎస్ఎఫ్పి అని రాయడం జరిగింది ఇక్కడ, అదేంటో మరి S F F F P. Naresh, నా రే ష్ షాకి పొల్లు నరేష్. కాంగ్రెస్, కామ్ గే, దీనికి రావతిస్తే కాంగ్రెస్ సాకిపొల్లు కాంగ్రెస్. అవుట్సోర్సింగ్, అవుట్ టాకిపొల్లు అవుట్ సోర్సింగ్, సో రీకి సావుత్ ఇవ్వాలి సోర్సి, పక్కనే పూర్ణంగా రాస్తే సోర్సిమ్, గాకి పొల్లిస్తే సోర్సింగ్, అవుట్ సోర్సింగ్. ఇది జన్ చార్జ్ అన్నారు, ఇది ఇన్ఛార్జ్ అయి ఉంటుంది, ఇది ఇంగ్లీష్ పదమే. ఇన్ఛార్జ్, ఇన్ నాకపొల్లు ఇన్ చార్జ్, చా ర్జ్ రాకి పొల్లు దానికి జావత్తు ఇన్ఛార్జ్. దీనికి ఒత్తు కూడా ఉంటుంది ఇన్ఛార్జ్, సిహెచ్ఏఆర్జి చార్జ్, ఇన్ఛార్జ్. తర్వాత బ్రేక్, బే రాసి దీనికి రావతిస్తే బ్రే, కాకి పొల్లిస్తే బ్రేక్. ఇవి వంశీ అడిగినటువంటి కొన్ని పదాలు. వీటిని మనం చదువుతూ రాయడం నేర్చుకున్నాం.